హలో అండి, నమస్తే. Kalidindi gardens చూసారా ఈ వాక్కాయలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇది ఇంతకుముందు నేను ఒకసారి ఒక చెట్టు పెట్టాను, కానీ అది కొంచెం ప్రాబ్లం అయ్యి చచ్చిపోయింది. ఇది మళ్ళీ సెకండ్ టైం పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఇది కాపు వచ్చింది చూడండి. ఇంక ఇవి హార్వెస్ట్ చేసేయచ్చు అని అనుకుంటున్నాను నేను. పండిపోయినాయేమో అని అనిపిస్తుంది. ఇగో చూడండి, కొన్ని అయితే డల్ అయినాయి, ఇవి కోసేస్తాయి ఈరోజు. కలర్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కాయలు అయితే అసలు. వర్షాలకైతే మొక్కలు అయితే మొత్తం పాడైపోయినాయి అండి అన్నీని. చూడండి కాకరపాదు ఒక్కటి మాత్రం బాగుంది. చూడండి కాకరకాయల సైజ్ చూడండి ఎంతెంత వచ్చినాయి అని. ఇది హాఫ్ డ్రమ్లో ఉందన్నమాట అండి ఇది. అయితే అదే గింజలు పడి మొలిసిందనమాట. చూడండి కాయలు అయితే బాగా వచ్చినాయి. అదే నాలుగైతే తయారైనాయి. ఇంక ఉంచితే మళ్ళీ పండిపోతాయి, కోసేస్తాను ఇవి. చూడండి డ్రమ్లో స్టార్ ఫ్రూట్ ఉందన్నమాట. రావడం అయితే చాలా వచ్చినాయి కానీ అన్నీ రాలిపోయినాయి, ఇది ఒక్కటే మిగిలింది. చిన్న చెట్టు అండి ఇది. చూడండి ఎంతెంత సైజు వచ్చినాయి కాకరకాయలు అయితే.
ఇదిగోనండి ఈరోజు మా హార్వెస్ట్. ఇవైతే కొన్ని కోసానండి, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకోసారి హార్వెస్ట్ ఇంకోసారి కట్ చేయొచ్చు అనేసి ఎన్ని అవసరమో అన్నీ కోసుకున్నాను. కాకరకాయలు అయితే చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you very much.